అసలు మనం దసరా నవరాత్రులు ఎందుకు జరుపుకుంటామో తెలుసా? దశ అంటే 10, హర అంటే ఓటమి. విజయదశమి రోజున అధర్మానికి జరిగిన ఓటమి గుర్తుగా మనం దసరాని జరుపుకుంటాం. మన పురాణాల్లో చూస్తే మహిషాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ దగ్గర నుండి, దేవీ దేవతల నుండి కానీ తనకి మరణాన్ని సంభవించకూడదని వరాన్ని పొందుతాడు. ఆ వరముందని అహంకారంతో దేవీ దేవతల మీద యుద్ధానికి వెళ్తూ ముల్లోకాలను తన ఆధీనంలో తెచ్చుకోవాలనుకుంటాడు. అప్పుడు దేవీ దేవతలు అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవీ దేవతలు అందరూ కలిసి శివుడు, విష్ణువు దగ్గరికి వెళ్తారు. జరిగిందంతా వివరిస్తారు. శివుడు, విష్ణువు, బ్రహ్మ అతీత శక్తితో ఒక మంగళ రూపం ఉద్భవిస్తుంది. తానే దుర్గామాత. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు విష్ణు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఇలా అందరూ దేవీ దేవతలు తమ తమ ఆయుధాలని దుర్గామాతకిస్తారు. అప్పుడు దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడిని 9 రోజులు భయంకరమైన యుద్ధం చేసి 10వ రోజున సంహరిస్తుంది. ఆ రోజునే మనం విజయదశమిగా జరుపుకుంటాం. ఈ 9 రోజులు మనం దేవీ నవరాత్రులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో ఆ మాతని పూజిస్తూ ఉంటాం. మొదటి రోజు శిలాపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడో రోజు చంద్రగాత్రీదేవి, నాలుగవ రోజు కూష్మాండదేవి, ఐదవ రోజు స్కందమాత, ఆరో రోజు కాత్యాయనీదేవి, ఏడో రోజు కాళరాత్రిదేవి, ఎనిమిదో రోజు గౌరీదేవి, తొమ్మిదో రోజు సిద్ధదాత్రీదేవిగా అలంకరణ చేసి పూజిస్తాం. ఇదే కాకుండా భారతదేశంలో అనేక రూపాలుగా పూజలు అందుకుంటున్న మహాశక్తి ఆ దుర్గామాత. కేరళలో భగవతీదేవి భద్రకాళిగా పూజిస్తారు. కర్ణాటకలో చాముండేశ్వరిగా పూజిస్తారు. బెంగాల్లో కాళీ దుర్గమాతగా పూజిస్తారు. రాజస్థాన్ మరియు గుజరాత్లో అంబికామాతగా పూజిస్తారు. మహారాష్ట్రలో భవానీమాతగా పూజిస్తారు. అలా మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనకదుర్గాదేవిగా ఆరాధిస్తాం. ఇదే రోజున రాముడు రావణాసురుని సంహరించి సీతాదేవిని రక్షిస్తాడు. మిత్రమా, ఇది జాగ్రత్తగా విను. మనలో దాగి ఉన్న మహిషాసురుడి, రావణుడి 10 లక్షణాలు: కోపం, మోహం, కామం, లోభం, అహంకారం, ఈర్ష్య, స్వార్థం, అసత్యం, క్రూరత్వం, అన్యాయం అనే లక్షణాలన్నింటినీ సంహరిస్తూ దహనం చేస్తున్నామనే భావనతో దసరాని జరుపుకుంటూ ఆ దుర్గామాతను పూజిస్తాం. మన జీవితం ఒక పెద్ద కురుక్షేత్రమే. మంచికి చెడుకి, బుద్ధికి మనసుకి ఒక మహా రణరంగమే జరుగుతూ ఉంటుంది. మిత్రమా, దసరా అనేది మన లోపల చెడును దహనం చేసి ధర్మంతో, సత్యంతో, జ్ఞానంతో మనలో దాగి ఉన్న జ్ఞానజ్యోతిని వెలిగిస్తూ ఈ దసరా పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.